నమస్తే అండి అందరికీ. మీకు కొన్ని కోలాటం స్టెప్స్ నేర్పిస్తాను, చక్కగా ప్రాక్టీస్ చేయండి. బతుకమ్మ పాటలు పెట్టుకొని ఇదే స్టెప్స్ తోటి సాంగ్స్ తోటి మీరు కోలాటం చేయొచ్చు. ఓకే అండి, డన్. చూడండి, వన్ టూ వెనక్కి ఇలా పెట్టండి, three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇది ఈజీగానే ఉంటుంది కదా. సెకండ్ స్టెప్ నేర్పిస్తాను చూడండి. One two three four, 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 one two three four. ఇలా ఎక్కువ సార్లు నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. కాలు రెండు దూరం పెట్టండి. One two three four, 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 one two three four. Done. Okay అండి, నెక్స్ట్ స్టెప్ చూడండి. One two three four, one two three four, one two three four, one two three four, one two three four. ఈ చెయ్యి ఇలా వచ్చి మళ్ళీ ఇలా పైకి వచ్చి అప్పుడు ఇది టచ్ చేయాలి. చూడండి, వన్ టూ. ఈ కాలు వెనక్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ట్యాప్ చేయాలి. One two three four, one two three four, one two three four. ఇది సాంగ్తో పాటు చేస్తే మనకి మ్యాచ్ అవుతుంది. సెకండ్ వీడియోలో పార్ట్ టూ అని సాంగ్తో పాటు చేస్తాను, అది చూడండి. ఓకే చూడండి, one two three four five six seven eight nine ten. Okay, next step చూడండి. One two three four five, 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 one two three four five. మనం ప- ఇటువైపు వెళ్ళినప్పుడు వన్ టూ త్రీ ఫోర్ అనుకుంటూ స్టెప్ ఇలా అనుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పుడు కొంచెం బెండ్ అయ్యి వెనక్కి రావాలి. One two three four, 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 one two three four. Okay, done.